నమస్తే, welcome to idtv Hyderabad Zindabad. నేను మీ శ్రావణి. కాచిగూడ. సాధారణంగా కాచిగూడ అనే పేరు వినగానే మనందరికీ గుర్తుకు వచ్చేది రైల్వే స్టేషన్. కానీ కాచిగూడ అనే పేరుకి ఒక చరిత్ర ఉంది. ఆ ప్రాంతానికి కాచిగూడ అనే పేరు పెట్టడం వెనక ఒక ప్రత్యేకమైన కారణం ఉంది. ఆ కారణం ఏంటో మనం తెలుసుకుందాం. అప్పట్లో హైదరాబాద్ రాష్ట్రంగా ఉండి నిజాం రాజు పరిపాలిస్తున్న కాలంలో కాంచీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు భారీ సంఖ్యలో కాచిగూడ ప్రాంతంలో నివసిస్తూ ఉండేవారు. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ నుంచి వలస వచ్చిన కాంచీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు కాచిగూడ ప్రాంతంలో నివసిస్తూ వ్యవసాయం చేస్తూ కూరగాయలు పండిస్తూ అదే ప్రాంతంలో స్థిరపడ్డారు. కాంచీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు భారీ సంఖ్యలో స్థిరపడటంతో ఆ ప్రాంతానికి కాచిగూడగా పేరు వచ్చింది. ఇప్పటికీ ఆ ప్రాంతంలో కాంచీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు నివసిస్తున్నారు. కాచిగూడ అనే ప్రాంతానికి ఆ పేరు రావడం వెనుక కాంచీ సామాజిక వర్గం కారణమైతే, కాచిగూడ రైల్వే స్టేషన్ యొక్క చరిత్ర ఏంటి? ఆ రైల్వే స్టేషన్ని ఎవరు కట్టించారు? ఎందుకు కట్టించారు? ఎప్పుడు కట్టించారు? హైదరాబాద్లోని సెంట్రల్ రైల్వేస్లో ఒకటి కాచిగూడ రైల్వే స్టేషన్. దీన్ని పంతొమ్మిది వందల పదహారులో నిజాం ఏడవ రాజైన మీర్ ఉస్మాన్ అలీఖాన్ నిర్మించారు. బ్రిటిష్ కాలంలో హైదరాబాద్ రాష్ట్రంలో అధికారంలో ఉన్న నిజాం రాజు బ్రిటిషర్స్తో సంబంధం లేకుండా వేరే రాష్ట్రాలతో సంబంధాలను కొనసాగించేందుకు సొంతంగా రైల్వే లైనును నిర్మించడం జరిగింది. ఇందుకోసం నిజాం రాజు నిజాం గ్యారంటెడ్ స్టేట్ రైల్వే సంస్థను స్థాపించడం జరిగింది. ఈ సంస్థ పంతొమ్మిది వందల పదహారులో కాచిగూడ రైల్వే స్టేషన్ను నిర్మించింది. మరుగున పడిపోతున్న మన చరిత్రను వెలుగులోకి తీసుకొని వచ్చే మా ప్రయత్నంలో మరిన్ని చరిత్రాత్మక ప్రదేశాల గురించి తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి idtv Hyderabad Zindabad.